Andhra Ooty News స్వాగతం.
ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారిని తిరుమణి శ్రీపూజ ఆశ్రమ పాఠశాలలో విద్యార్థుల ప్రతిభా ప్రావీణ్యాలపై క్షేత్రస్థాయిలో పరిశీలించడమే కాకుండా విద్యా ప్రమాణాలు పాటించడంలో వైఫల్యం చెందిన ప్రధానోపాధ్యాయురాలిని సస్పెండ్ చేయడంతో ఉపాధ్యాయుల గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి. ముంచంగిపుట్టు మండలం బంగారుమెట్ట బాలికల ఆశ్రమ పాఠశాలను గురువారం పీఓ తిరుమణి శ్రీపూజ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాల పనితీరుపై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. తరగతి గదులకు వెళ్లి విద్యార్థులతో వ్యక్తిగతంగా మాట్లాడారు. అందుతున్న వసతులతో పాటుగా ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఉపాధ్యాయుల బోధనపై విద్యార్థులను అడిగి తెలుసుకోగా పాఠాలు సరిగ్గా అర్థం కావడం లేదని చెప్పడంతో బోధన సక్రమంగా సాగడం లేదని ఆమె పరిశీలనలో తేలింది. పాఠశాల నిర్వహణలో లోపాలపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు రాజేశ్వరిని తక్షణమే సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అదే సమయంలో మిగిలిన ఉపాధ్యాయులందరినీ మందలిస్తూ బోధనలో అలసత్వం వహిస్తే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాల్సిన బాధ్యత అందరిపై ఉందని, పనితీరులో మార్పు రాకపోతే కఠిన చర్యలు తప్పవని తిరుమణి శ్రీపూజ హెచ్చరించారు.